అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం పదకొండో పీఆర్సీ బకాయిలు, నాలుగు డిఏలు, గ్రాట్యుటీ, లీవ్ అండ్ క్యాష్మెంట్స్ చెల్లింపులపై CM గారు దృష్టి పెట్టాలని ప్రస్తుతానికి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమల్లో సర్కార్ విఫలమైందని చెప్పేసి పలిశెట్టి నరసయ్య ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇచ్చిన హామీల అమల్లో భాగంగా కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు దామోదర్ రావు గారు, నరసయ్య గారు విమర్శించారు. ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటికే పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ మధ్యంతర భృతిని ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించలేదన్నారు. ఇక పదకొండో పీఆర్సీకి సంబంధించినటువంటి డిఏ బకాయిలు కానివ్వండి, రిటైర్ అయిన వారికి చెల్లించే గ్రాట్యుటీ అమౌంట్, లీవ్ అండ్ క్యాష్మెంట్లు చెల్లించలేదన్నారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు, రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై డిఏలు, ఈ నాలుగు డిఏలను ప్రకటించాల్సి ఉందన్నారు. CM చంద్రబాబు గారు చొరవ తీసుకుని ఉద్యోగుల సమస్యకు వెంటనే పరిష్కారం చూపాలని నాయకులు కోరారు. ఇక రిటైర్ అయిన ఉద్యోగులకి సంబంధించి మెడికల్ స్కీమ్ను రెండు వేల ఇరవైలో ఆర్టీసీలో ఆర్టీసీలో విలీనం తర్వాత నిలిపేశారన్నారు. ఇక యూనియన్ రాష్ట్ర కమిటీ కృషితో ఎండీ ద్వారకా తిరుమలరావు ఇందుకు జనవరిలో జీవో ఇచ్చినా కానీ విధి విధానాలను ఇప్పటివరకు ఆరోగ్య ట్రస్ట్ సీఈఓ రూపొందించలేదన్నారు. సో రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి భానుమూర్తి మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, ఆన్ కాల్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులర్ డ్రైవర్లకు ఇచ్చినట్టుగానే డబుల్ డ్యూటీ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక రాష్ట్ర కార్యదర్శులు చింతాడ వెంకట్రావు, నందమూరి రామారావు మాట్లాడుతూ పదివేలలోపు పెన్షన్ పొందే ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు రేషన్ కార్డు మంజూరు చేయాలని, మహిళా ఉద్యోగులకు రెండు సంవత్సరాలు చైల్డ్ కేర్ లీవ్లు ఇవ్వాలని డిమాండ్లు అయితే చేయడం జరిగింది.